Hello friends, welcome back to our channel. ఈరోజు మనము korameenu chepala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను మిక్సీ జార్లోకి రెండు ఉల్లిపాయలు, రెండు వెల్లుల్లిపాయలు, అలాగే రెండు టమోటాలు కట్ చేసుకొని వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని తీసి అందులోకి వేసి ఆయిల్ మొత్తము పైకి తేలే వరకు అయితే వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తము పైకి తేలిన తర్వాత రెండు నిమ్మ పండ్ల సైజు చింతపండు తీసుకొని బాగా నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా గుజ్జునైతే తీసేసుకోవాలి. ఈ మొత్తాన్ని అందులోకైతే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గుజ్జు బాగా బాగా కలుపుకొని వేసుకోవాలి. చింతపండు అనేది చాలా ఇంపార్టెంటు చేపల పులుసులో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో అయితే మీరు చేశారంటే. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. చేపలు చాలా తొందరగా తక్కువ వాటర్లోనే మెత్తబడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపులుసు మొత్తము కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అలాగే కారపొడి టేస్ట్కి సరిపడా వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. మసాలా మొత్తము ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మొత్తము మెత్తబడిన తర్వాత ఇందులోకి వేయించుకొని మిక్సీ పట్టుకున్న మెంతులైతే పొడి చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూను. టేస్ట్కి సరిపడా సాల్టు, కల్లుప్పు వేసామంటే ఇంకా టేస్ట్ చాలా బాగొస్తుందండి. ఇలా అన్నీ కలుపుకొని ఒకసారి కలిపేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా మొత్తము బాగా వేడైన తర్వాత ఇలా పొగలు కక్కుతూ ఉన్నప్పుడు చారు మొత్తము తెరులుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనము కడిగి పక్కన శుభ్రంగా పెట్టుకున్న చేపలను అయితే తీసుకొని యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని ఉడికించేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ స్టేజ్లోనే మనము టేస్ట్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. కారమైన, ఉప్పైనా, పులుపైనా దేన్నైనా కానీలే టేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తము వాటర్లో మునిగే వరకు పీసులను అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక పొంగు రానిచ్చుకొని పీసు మెత్తబడిన తర్వాత తీసి టేస్ట్ చేసామంటే చాలా అంటే చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది వేడి వేడిగా తినడం కంటే నైట్ చేసి పెట్టి పొద్దున్న తినడం చాలా బాగుంటుందండి. సంగటిలోకి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కూడా నాతో కామెంట్ చేయండి. Thanks for watching. వేడి వేడిగా పొగలు కక్కుతూ ఉంది కదా, దీన్ని పొద్దున్న పొద్దున వేడి వేడిగా సంగటి చేసుకొని పులుసు, చేపల పులుసు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది.